హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడిప్పుడే నా హెల్త్ కొంచెం కొంచెంగా సెట్ అవుతూ ఉంది. ముందుగా అందరికీ అయిపోయిన ఆగస్టు ఫిఫ్టీన్త్ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అంటే మీకు అర్థమైంది కదా, ఇది ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు తీసిన వ్లాగ్. కాకపోతే పిల్లలతో ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి కొంచెం టైం పట్టింది. దేశానికి స్వాతంత్రం వచ్చిన ఇదే రోజు నేను మా వారు ఇద్దరం మా మా స్వతంత్రాలని కోల్పోయామన్నమాట. అదెలాగబ్బా అనుకుంటున్నారు కదూ, అదెలాగంటే పెళ్లి చేసుకుని. అవునండి, ఈరోజు మా పెళ్లి రోజు కూడా. పదకొండు సంవత్సరాలైంది పెళ్ళైపోయి. పెళ్ళైతే స్వాతంత్రం పోగొట్టుకోవడం ఎలా అవుతుంది అనుకుంటారేమో. అప్పటి వరకు స్వేచ్ఛాజీవుల్లాగా హాయిగా ఆనందంగా బతికేసిన వాళ్ళు పెళ్ళవ్వగానే బరువులు, బంధాలు, పిల్లలు, బాధ్యతలు అని సవా లక్ష వచ్చేస్తాయి కదా. మరి వీటన్నిటి వల్ల స్వేచ్ఛా పక్షుల స్వాతంత్రం పోయినట్ట కదా? మీరే చెప్పండి. మేం ఫీల్ అవుతామో లేదో పక్కన పెడితే ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు మా పెళ్లి రోజు అని చెప్పగానే ఎవరైనా సరే ఫస్ట్ కొట్టే డైలాగ్ మాత్రం ఇదే, అయ్యయ్యో అందరికీ స్వాతంత్రం వస్తే మీకు మాత్రం స్వతంత్రం పోయిందే అని. <laughs> ఏ రోజైతే ఏంటి, ఎప్పటికైనా పెళ్లి చేసుకోవాల్సిందే, స్వతంత్రం పోగొట్టుకోవాల్సిందే, అంతేనా? అందుకే ఈరోజు మా యానివర్సరీ సందర్భంగా ఒక చిన్న సెలబ్రేషన్ అరేంజ్ చేశాము. అందుకే ఈ వ్లాగ్ అన్నమాట. దానికంటే ముందు ముఖ్యంగా ఈ రోజుతో మన దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. నిజంగా ఈ రోజు మనం ఇంత స్వేచ్ఛగా, హాయిగా, ఇన్ని హక్కులతోటి ప్రశాంతంగా జీవించగలుగుతున్నామంటే దీని వెనుక ఎంతమంది వీరుల కృషి ఉంది, ఎంతమంది వాళ్ళ వాళ్ళ ప్రాణాలని, కుటుంబాలని పణంగా పెట్టి మనకి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారో కదా. వాళ్ళందర్నీ కనీసం స్వాతంత్ర దినోత్సవం రోజైనా ఖచ్చితంగా తలుచుకోవాలి. అదే వాళ్ళ ప్రాణత్యాగానికి మనం ఇచ్చే ప్రతిఫలం. అందుకే అమరవీరులనందరినీ ఒకసారి గట్టిగా మనసులో తలుచుకుని జై హింద్ చెప్పుకుని వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఈ రోజైతే పొద్దున్నే లేచి ప్రప్రథమంగా నేనైతే రెడీ అయిపోయాను. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్, లంచ్ రెండు ఒకేసారి చేయడం ప్రారంభించాను. ఎందుకంటే ఎప్పుడు ముందు పిల్లల్ని రెడీ చేసి తర్వాత నేను రెడీ అవుతుంటే ఎప్పుడు నీదే ఎందుకు లేట్ అవుద్ది అని ఒక్క డైలాగేస్తారు మా వారు. అందుకే యానివర్సరీ రోజు కనీసం ఆ మాట అనిపించుకోకుండా ఉండడానికి ఇలా ప్లాన్ వేసానన్నమాట. ఫ్రైడే, అందులోనూ శ్రావణ శుక్రవారం, ఎలాగో నాన్ వెజ్ తినం కాబట్టి ఈ రోజు లంచ్లోకి క్యాబేజ్ టమాటో సింపుల్గా చేసేసానన్నమాట. వంట చేసేసి ఇక టీలు, టిఫిన్లు, కాఫీలు అన్నీ అయిపోయిన తర్వాత మా పిల్లకాయల్ని కూడా రెడీ చేసేసి ఇక కేక్ కటింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. ఏ అకేషన్ అయినా, ఏ సెలబ్రేషన్ అయినా సరే సక్సెస్ఫుల్గా అట్రప్లాప్ చేయడానికి మా బుడ్డ బుడంకాయ ఒక్కటి చాలు. కేకును చూడగానే గుక్కలు పెట్టి ఏడవడం మొదలుపెట్టింది. అసలు ఎందుకు ఏడుస్తుందో రీజన్ ఏంటో కూడా తెలీదు. అదంతా మాకొక సరదా అన్నమాట.
ఫైనల్గా పావుగంట తర్వాత కానీ మా చిన్నమ్మగారు ఏడుపాపి ఒక్క నవ్వు నవ్వలేదు. ఆ తర్వాత ఇక అందరి నోట్లో కేక్ కుక్కడం మొదలుపెట్టింది. అన్నీ చేసేది నేను గాని దీనికి ప్రేమ మాత్రం అక్క మీదే. ఫస్ట్ అక్కకే తినిపిస్తుంది, ఆ తర్వాతే మా అందరికీ.
డాడీ లాగాలంట.
సరే సరే.
సూపర్.
మా పెద్ద పాప మాత్రం ఎప్పుడెప్పుడు ఛాన్స్ దొరుకుద్దా కేక్ని పొట్టలో వేసేద్దామని నిన్నటి నుంచి కాసుకూర్చుంది.
ఇంకో ఫ్లవర్,
నేను ఫ్లవర్ తీసుకున్నా.
నిన్న కేక్ తెచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టామన్నమాట.
ఫ్లవర్ ఎవరికి ఫ్లవరు?
అప్పటి నుంచి దాని ఆరాటం అస్సలు ఆగట్లేదు.
షిహాకి, షిహాకి. అదిగో ఫ్లవర్ షిహాకి.
వావ్, ఏంట్రా ఫ్లవరా? చూపించమ్మా.
ఫ్లవర్ ఫ్లవర్.
అబ్బా పువ్వు భలే ఉంది నాన్న, పువ్వు సూపర్ గా ఉందిరా. పువ్వు పువ్వు.
పువ్వును.
వేర్ is పువ్వు, వేర్ is పువ్వు, వేర్ is పువ్వు? Peekaboo. Is she in the cake? లేదు. Is she in the bedroom? లేదు.
నాకు కావాలి.
అసలు దీన్ని మొత్తం కేక్ చూడండి ఒకసారి దగ్గరికి రండి. ఈ కేక్ని మొత్తం అలికేసి శుభ్రంగా పరమాన్నం చేసింది. ఇది కేక్ లాగా లేదు, పెసరపప్పు పరమా.
Hey, come on. Cheers.
Cake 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 cake.
మంచిరా నా బుడ్డోడు.
Happy anniversary.
Happy anniversary. పదకొండేళ్ల సావదుప్పుడు.
పదకొండేళ్ల సావదప్పుడట.
ఇక కేక్ కటింగ్ తినడం అంతా అయిపోయిన తర్వాత బాగా అలసిపోయాము. అందరం కాసేపు భోజనం చేశాక పడుకున్నాం. ఇక లేచాక సాయంత్రం అలా బయటికి బయలుదేరాము. ఈరోజు వెదర్ అయితే చాలా బాగుంది. అందుకే మాకు దగ్గరలో ఉన్న ఒక కొత్త పార్కుకైతే బయలుదేరాం.
పడిపోతావా శ్రావి? దీన్ని కంట్రోల్ చేయడం మామూలు విషయం కాదు అసలు, అసలు ఆపలేకపోతున్నాం. దీంట్లో కూర్చోదు, స్ట్రాలర్ కొని డబ్బులు దండగ తప్ప ఏమీ లేదు. దానిలో కూర్చోదు, పోనీ ఎత్తుకుంటానంటే రాదు, తనే నడవాలంట. ఇదంతా స్లోప్గా ఉంది, ఎక్కడ పడిపోద్దాం అని టెన్షన్. అదిగో పార్క్ కనపట్లే నీకు.
ఇటు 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 నుంచి వెళ్దాం.
ఇందాక ట్రామ్లో వచ్చేటప్పుడు నా ఎదురుగా ఒక తాత కూర్చున్నాడు కదా, ఆయన చెప్తున్నాడు వాళ్ళది గాజా అంట. మా దేశం అంతా యుద్ధం వల్ల నాశనం అయిపోయింది, ఇప్పుడు మాకు ఎక్కడుండాలో ఇల్లు కూడా లేవు, అందుకే ఈ దేశంలో వచ్చి తలదాచుకున్నాం అని చెప్తున్నాడు. ఇప్పటికీ కూడా పాలస్తీనాకి ఇజ్రాయెల్కి యుద్ధం జరుగుతూనే ఉంది, ఎవ్వరూ తగ్గేది లేదు. మళ్ళీ అదవ్వగానే ఇప్పుడు మళ్ళీ ఇరాన్కి ఇజ్రాయెల్కి యుద్ధం మొదలయ్యింది. నిజంగా ఇజ్రాయెల్ గొప్పదనం చెప్పుకోవచ్చండి. అసలు ఒక అంత చిన్న దేశం చుట్టూ శత్రు దేశాలతో ఎలా పోరాడుతుందంటే.
సమ్మర్లోనే వీళ్ళందరూ ఇలా బయటకు తిరుగుతారు, కానీ అసలు వింటర్లో ఒక్క పెట్ట కనిపించదు బయట. అంతా సైలెంట్గా నిశ్శబ్దంగా ఉంటుంది, మనుషులు కూడా కనిపించరు.
ఈ యుద్ధాల వల్ల మొట్టమొదటిగా బలైపోయేది అమాయకమైన ప్రజలు, చిన్నపిల్లలు. క్షణ క్షణం భయం భయంగా గుండెలు గుప్పెట్లో పెట్టుకుని బతకాలి. నిజంగా ఆ పరిస్థితి తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది.
ఓరి దేవుడా, ఇది అసలు పార్కా ఫారెస్టో తెలియట్లేదు, చాలా పెద్దది, అడవిలాగా ఉంది చూడడానికి భయంకరంగా.
మళ్ళీ ఆ గాజా తాతగారు షారుఖ్ ఖాన్కి అమితాబ్ బచ్చన్కి పిచ్చ ఫ్యాన్ అంట. వాళ్ళ సినిమాలు చాలా వరకు ఏదీ వదిలిపెట్టకుండా చూసేవాళ్ళట. మన బాలీవుడ్ హీరోస్కి చాలా మంది ఫారెన్ ఫ్యాన్స్ ఉన్నారండోయ్.
వెదర్ అయితే అదిరిపోయింది ఈరోజు, అందుకే జనాలు చాలా మంది వచ్చారు ఇక్కడికి పార్క్కి. చాలా బాగుంది, అందరూ పిక్నిక్ లాగా ఎంజాయ్ చేస్తున్నారు బయట కూర్చుని.
ఇక్కడ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే ఇక్కడ ఇన్ని చెట్లున్నాయి కదా, పుట్టలు పుట్టలుగా గుబురు గుబురుగా పొదలున్నాయి.
అయినా ఒక్క పాము కూడా ఉండదండి. అది ఎలాగో మరి ఆశ్చర్యం. ఎక్కడైనా అక్కడక్కడ ఒక్కొక్క నత్తలు కనిపిస్తాయి. అవి తప్ప పెద్ద పాములు, జర్రెలు, తేళ్లు ఇలాంటివేమీ ఉండవు. మరి ఎందుకు ఉండవంటారు? ఇక దోమలంటారా? సరే సరే, ఇప్పటి వరకు సంవత్సరం అయింది ఒక్క దోమని కూడా చూడలేదు నేను ఈ దేశంలో. నిజంగా దోమలు లేని జీవితం ఎంత హాయిగా ఉందో చెప్పడానికి మాటలు లేవు నాకు. ఎందుకంటే చిన్నప్పుడు మా ఇంటి ముందు డ్రైనేజ్ ఉండేది. సాయంత్రం అయితే చాలు కుప్పలు కుప్పలుగా దోమలు కొట్టుకోలేక చచ్చేవాళ్ళం అసలు. ఊళ్ళో చాలా మందికి బోధకాళ్ళు, మలేరియాలు, రకరకాల ఫీవర్స్ వస్తూ ఉండేవి. ఇప్పుడు ఇండియా మళ్ళీ రావాలంటే ఒక పెద్ద దిగులు ఆ దోమల దిగులే. మనదేమో జనాభా ఎక్కువాయే, డెవలప్ అవుతున్న కంట్రీ కాబట్టి మెల్లమెల్లగా డ్రైనేజ్ సిస్టమ్స్ కూడా డెవలప్ చేస్తే ఆ ప్రాబ్లం కూడా తగ్గిపోతుందిలేండి. గవర్నమెంట్ ఒక్కటే ఎంత చేస్తుంది చెప్పండి? జనాల్లో కూడా అవేర్నెస్ రావాలి. ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయటం అన్నీ ఆపేయాలి. అప్పుడే అదంతా సాధ్యం అవుతుంది. ఇక్కడ జనాల్లో మంచి డిసిప్లిన్ ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయటం అస్సలు చేయనే చేయరు. డస్ట్బిన్లో మాత్రమే వేస్తారు. సర్లే కానీ ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఒక పాట పాడతాను, వినేయండి. దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనకే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా, రాజులు అయినా పేదలు అయినా భరతమాత సుతులే లేరా. సాంగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ వేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పార్క్లో అలా అలా ఒక గంట గడిపేసి ట్రామ్ ఎక్కేసి ఇంటికెళ్ళిపోయాము. అన్నట్టు ఒక సంగతి చెప్పడం మర్చిపోయాను. ఈ రోజు మా యానివర్సరీ అండ్ ఇండిపెండెన్స్ డే సందర్భంగా మా పెద్ద పాప మా కోసం ఒక గ్రీటింగ్ తయారు చేసింది. అదేంటో చూడండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. మరుంటాను. బాయ్.